నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ముందు నేను ఒక వీడియో వినిపిస్తాను, విన్న తర్వాత మాట్లాడుకుందాం.
दुश्मन के लिए नाकाबिले तस्खीर और सीसा पलाई हुई दीवार भी। आज हम बहावलपुर के सैलाब ज़दा भाइयों की मौजूदगी में ये ऐलान करते हैं, नरेंद्र मोदी खूब कान खोल के सुन ले और अपने जालिम समाज को भी सुना दे कि वो वक्त अनकरीब आने वाला है जब इंशाअल्लाह ये दरिया भी हमारे होंगे, इनके डैम भी हमारे होंगे, ये सारा जम्मू कश्मीर हमारा होगा और बहुत कुछ हमारा होगा। हम तुम जो कुछ हरकतें कर रहे हो, एक एक का इंशाअल्लाह खमियाजा तुम्हें भुगतना होगा। हम पाकिस्तान का दिफा करना और पाकिस्तानी अवाम के जान और माल और इज्जत और वकार और घर बार का दिफा करना भी खूब जानते हैं और हम दुश्मन से इंतकाम लेना भी खूब जानते हैं। कोई मत हमारा दुश्मन समझे कि हम जनाब हौसले हार जाएंगे और इस जारहियत पे खामोश रह जाएंगे। जो कुछ आज कर रहे हो, अदले का बदला होगा, ईंट का जवाब पत्थर से होगा। जैसा करोगे वैसा भरोगे। इंशाअल्लाह पीछे हटने वाले नहीं, हम जानों पे खेल जाएंगे, अपने वतन अजीज के इंच इंच का, जर्रे जर्रे का इंशाअल्लाह तहफ़्फ़ुज़ और दिफा करेंगे। तो क्या इसमें हमारा साथ निभाओगे भाई? इंशाअल्लाह, इंशाअल्लाह हम सब ने मिलजुल के अपने वतन अजीज का दिफा करना है।
విన్నారు కదా ఈ మాటలు, ఎంత విషం వీళ్ళతో. పాక్ గడ్డ మీద నుంచి భారత ప్రధాని నరేంద్ర మోదీకి వార్నింగ్ ఇస్తున్నాయి కుక్కలు. ఈ కుక్క మొరుగుళ్లకు ఏనుగు భయపడుతుందా? భయపడి ఆగిపోతుందా? పిచ్చి మాటలు, పిచ్చి వ్యాఖ్యలు, పనిలేని చేష్టలు తప్ప. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ గడ్డపై నుంచి భారత పీఎం మోదీకి లష్కరే తోయబా డిప్యూటీ చీఫ్ సైఫుల్లా కసూరి వార్నింగ్ ఇస్తున్నాడు. ఇప్పుడు మీరు విన్నది ఆయన వాయిసే. వీడియోకి కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి, డైరెక్ట్ స్ట్రైక్సే కొడుతున్నారు కాబట్టి నేను అది చూపించలేకపోతున్నా, కానీ చాలా క్లియర్గా వినిపించాను. మీకోసం ఇంకొకసారి కూడా మళ్ళీ ఆడియోని వినిపిస్తాను.
और हम दुश्मन के लिए नाकाबिले तस्खीर और सीसा पलाई हुई दीवार भी। आज हम बहावलपुर के सैलाब ज़दा भाइयों की मौजूदगी में ये ऐलान करते हैं, नरेंद्र मोदी खूब कान खोल के सुन ले और अपने जालिम समाज को भी सुना दे कि वो वक्त अनकरीब आने वाला है जब इंशाअल्लाह ये दरिया भी हमारे होंगे, इनके डैम भी हमारे होंगे, ये सारा जम्मू कश्मीर हमारा होगा और बहुत कुछ हमारा होगा। हम तुम जो कुछ हरकतें कर रहे हो, एक एक का इंशाअल्लाह खमियाजा तुम्हें भुगतना होगा। हम पाकिस्तान का दिफा करना और पाकिस्तानी अवाम के जान और माल और इज्जत और वकार और घर बार का दिफा करना भी खूब जानते हैं और हम दुश्मन से इंतकाम लेना भी खूब जानते हैं। कोई मत हमारा दुश्मन समझे कि हम जनाब हौसले हार जाएंगे और इस जारहियत पे खामोश रह जाएंगे। जो कुछ आज कर रहे हो, अदले का बदला होगा, ईंट का जवाब पत्थर से होगा। जैसा करोगे वैसा भरोगे। इंशाअल्लाह पीछे हटने वाले नहीं। हम जानों पे खेल जाएंगे, अपने वतन अजीज के इंच इंच का, जर्रे जर्रे का इंशाअल्लाह तहफ़्फ़ुज़ और दिफा करेंगे।
విన్నారు కదా ఎంత నీచపు వ్యాఖ్యలు అనేవి. Lashkar-e Taiba deputy chief Saifullah Kasuri warning ఇది. నరేంద్ర మోదీ జాగ్రత్తగా విను, మీ నదులు, డ్యాంలు, జమ్మూ కాశ్మీర్ మొత్తం మా వశమయ్యే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీ చర్యలకు తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటాం. పాక్ను ప్రజలను ఎలా కాపాడుకోవాలో, శత్రువులను ఎలా శిక్షించాలో మాకు తెలుసు. పాక్ని కాపాడుకోవడానికి ఉగ్రవాదులు ప్రయత్నం చేస్తున్నారట. మరి అక్కడ ప్రజాస్వామ్యం ఉందా? ఎన్నికలు నిర్వహించడం, అక్కడ అధ్యక్షుడు ఉండడం దేనికి? అంటే పాక్ అనేది ఉగ్రవాదుల చేతులతో నడపబడుతోంది, ఉగ్రవాదుల కనుసన్నల్లోనే నడుస్తుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ సరిపోదా? అయినా నరేంద్ర మోదీ కాలి గోటిలోని మన్నును కూడా భయపెట్టలేవు ఈ ఉగ్రవాద సంస్థలు మాట్లాడే వ్యాఖ్యలు. నేను ప్రతిసారి ఇన్షాల్లా ఇన్షాల్లా అని విన్నాను, నాకు దాని అర్థం తెలియదు. కానీ మా దేవుడికి మేము పూజ చేసేటప్పుడు సర్వే జన సుఖినోభవంతు అంటూ అందరూ బాగుండాలంటాం. కానీ దేవుడు అంటే అదే కదా, అందరూ బాగుండాలి, కలిసిమెలిసి ఉండాలి, శాంతియుతంగా ఉండాలి, ధర్మాన్ని కాపాడాలని బోధించటం. కానీ ఇన్షాల్లా ఇన్షాల్లా అనుకుంటూ రక్తపాతాన్ని చిందించడానికి మాట్లాడుతున్నారంటే అసలు దాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా ఆలోచించాలి, ఎలా అర్థం చేసుకోవాలి నాకు అర్థం కావట్లేదు. కానీ పాక్లో ఉగ్రవాదులు ఆ దేశాన్ని ఏలుతున్నారనే విషయం ప్రపంచ దేశాలకు తెలియడమే కాదు, ఏమంటారు, మీ డప్పులకో మీ మాటలకో భయపడే స్థితిలో ఈరోజు భారత్ లేదు అని కూడా గమనించాలి. భారతదేశంలోని సైన్యం, ఆర్మీ, నావీ, అలాగే భారతదేశం లోపల ప్రజలలో కూడా చైతన్యం మొదలైంది.
నరేంద్ర మోదీ కాలిగోటిలోని మన్నును కూడా మీరు టచ్ చేయలేరు, అది వాస్తవం. ఎందుకంటే ధర్మ పరిరక్షకుడిని అధర్మం ఎప్పటికీ జయించదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఒక్కొక్క అడుగుతో ముందుకు వెళ్తున్నాం, మీరందరూ మాకు సహకరిస్తారనే నమ్మకంతో. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.